అండి, నమస్తే. సోది లేకుండా డైరెక్ట్ వీడియోని స్టార్ట్ చేస్తాను. సో ఈ వీడియోలో కేవలం శాలరీతో మాత్రమే ఎటువంటి బిజినెస్ కానీ ఆస్తులు కానీ లేకుండా నేను కోటి రూపాయలు ఎలా సంపాదించాను అనే దాని గురించి మాట్లాడతాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకేంటిది అనుకునే వాళ్ళకి చెప్తున్నాను. సో అసలు మాకెందుకురా ఇది, ఎవడికి గొప్ప, అయితే ఏంటి డబ్బా కొట్టుకోవడానికి చేస్తున్నావా అంటే కాదండి. నాకు ఒకే ఒక్క రీజన్ ఇది చేయడానికి ఏంటంటే కొంచెం మోటివేషన్ ఇద్దామని. మోటివేషన్ అనగానే మళ్ళీ ఈ రెండు రకాలుగా రియాక్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు. But okay, on a serious note, కొంచెం నాలాగే మిడిల్ క్లాస్ నుంచి ఇప్పుడిప్పుడే జాబ్ స్టార్ట్ చేస్తున్న twenty one twenty two year olds ఉంటారు కదా, వాళ్ళకు ఒక మోటివేషన్ లాగా గైడెన్స్ లాగా ఉంటుందని, అంటే ఇది కూడా పాసిబులే, ఇది మనం కూడా చేయొచ్చు, ఇదేం వింత కాదు అని చెప్పడానికి, దానికి కావాల్సింది కేవలం హార్డ్ వర్క్ అండ్ పేషెన్స్ అని కన్వే చేయడానికి ఈ వీడియో తీస్తున్నాను. కుదిరితే కొంచెం గైడెన్స్ ఇవ్వడానికి, కెరీర్ పరంగా పరంగా కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్ పరంగా కానివ్వండి, స్పెండింగ్ పరంగా కానివ్వండి, నాకు తెలిసినంతలో చెప్దామని అంతే. సరే, నెక్స్ట్ పార్ట్లోకి వెళ్తే ఎలా సంపాదించాను వన్ క్రోర్ అంటే, అది తెలియాలంటే ముందు నా కెరియర్ గురించి చెప్పాలి. ఓకే, సో నా కెరియర్ స్టార్టింగ్లోనే నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, ఒకే కంపెనీలో ఉంటే శాలరీ పెద్దగా పెరగదని. సో అదే మోటివేషన్తో సిక్స్ ఇయర్స్ అవ్వకుండానే నేను ఇప్పుడు ప్రజెంట్ ఫోర్త్ కంపెనీలో వర్క్ చేస్తున్నా. మరీ ఇన్ని స్విచెస్ కొట్టడం కూడా కరెక్ట్ కాదు, బట్ సరే అది వేరే డిస్కషన్. సో నేను స్టార్ట్ చేయడం ట్వంటీ నైన్టీన్లో సెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ జాబ్తో స్టార్ట్ చేశాను. అక్కడ టూ ఇయర్స్ వర్క్ చేశాక ట్వంటీ ఫోర్ ల్యాక్స్తో ఫస్ట్ స్విచ్ కొట్టాను. ఇది నా సెకండ్ జాబ్. ఇక్కడ ఒక one and half years work చేశాక నా థర్డ్ కంపెనీ థర్టీ సిక్స్ ల్యాక్స్తో స్విచ్ అయ్యాను. సో అండ్ రీసెంట్గా ఫోర్త్ జాబ్లో జాయిన్ అయ్యాను. ఇప్పుడు నా present package fifty six lakhs per annum. ఇవన్నీ పర్ యానం శాలరీస్. సో ఈ జర్నీ అంతా డీటెయిల్గా మాట్లాడితే ఇంకో వీడియో అయిపోతుంది. లైక్ ఈ స్విచెస్ అంతా ఏ కంపెనీ నుంచి ఏ కంపెనీ ఇదంతా సరే, అది ఇంకో ఎప్పుడైనా వేరే వీడియోలో మాట్లాడతా. But back to the main discussion, నా శాలరీలో ఆర్ఎస్యూస్ అనే కాంపోనెంట్ గురించి ఉంది ఉంది అది మాట్లాడు దాని గురించి మాట్లాడాలి. సో దీని గురించి ఎందుకంటే నా investments గ్రోత్ స్టోరీలో ఇవి చాలా ఇంపార్టెంట్ పార్ట్ ప్లే చేశాయి అనమాట. సో దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎవరికైతే తెలీదో. సో ఇప్పుడు చూసారంటే నా ఫస్ట్ జాబ్లో నాకు ఆర్ఎస్యూస్ లేవు. నాకు సెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వచ్చేది, అది మొత్తం క్యాష్ లాగే వచ్చేది. సెకండ్ జాబ్ నుంచి నాకు వచ్చే ప్యాకేజ్లో ఆర్ఎస్యూస్ అని ఉన్నాయన్నమాట. సో దీని గురించి తెలియని వాళ్ళకి చెప్తున్నా, ఆర్ఎస్యూ అంటే రెస్ట్రిక్టెడ్ స్టాక్ యూనిట్. బేసికల్లీ మనకి క్యాషే కాకుండా కంపెనీ స్టాక్స్ కొన్ని ఇచ్చి అలా కూడా కొంచెం శాలరీని ఇస్తాడనమాట కంపెనీ వాడు మనకి. సో ఫర్ ఎగ్జాంపుల్ నా సెకండ్ కంపెనీలో నా శాలరీ ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ఉంటే ఫోర్ ల్యాక్స్ కంపెనీ షేర్స్ రూపంలో ఇచ్చేవాడు అనమాట. సో ఎగ్జాంపుల్గా చెప్పాలంటే let's say ఒక్కొక్క షేర్ ఒక వెయ్యి రూపాయలు ఉందనుకుందాం. సో నాలుగు లక్షలు ఇవ్వాలంటే నాకు నాలుగు వందల షేర్స్ ఇవ్వాలి. సో అలా కంపెనీ మనం ఏ కంపెనీ వర్క్ చేస్తున్నామో ఆ కంపెనీ షేర్స్ ఇస్తారనమాట. సో అలా ఇప్పుడు నాకు ప్రతి కంపెనీలో ఇప్పుడు మీరు చూసారంటే పోయే కొద్ది salary పెరిగే కొద్దీ ఈ ఆర్ఎస్యూస్ బాగా పెరుగుతాయి అన్నమాట. మీరు సాఫ్ట్వేర్లో ఎవరైనా సీనియర్ వాళ్ళని కూడా అడగండి, ఆర్ఎస్యూస్ ఇచ్చే కంపెనీస్లో వర్క్ చేసే వాళ్ళని. పోను పోను మీ బేస్ పే అంత పెరగదనమాట, అది స్టాగ్నెట్ అయిపోతుంది అంటారు. మీ ఆర్ఎస్యూస్ మాత్రం బాగా పెరుగుతూ ఉంటాయి. అండ్ అది మంచి అది మంచిదా చెడ్డదా అంటే ఇప్పుడు మీకు మీకు ఒకటి అనిపించచ్చు ఏంటంటే డైరెక్ట్గా డబ్బులు ఇస్తే బెటర్ కదా ఈ పంచాయతీ అంతా ఎందుకని. కానీ మీకు ఈక్విటీ మార్కెట్ ఐడియా ఉండి మంచి స్టాక్స్ ఎలా గ్రో అవుతాయి అనే ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు ఇలా ఆలోచించరు. సో నా కేసులో అలాగే జరిగిందనమాట. ఇప్పుడు నా థర్డ్ కంపెనీలో నాకు సిక్స్ ల్యాక్స్ ఆర్ఎస్యూస్ ఇస్తే అవి చాలా బాగా గ్రో అయ్యాయి టూ ఇయర్స్లోనే. సో ఇలా మీరు మంచి కంపెనీలో జాయిన్ అవుతున్నారు, దాని గ్రోత్ ఉంటుంది అనిపిస్తే వాళ్ళు ఆర్ఎస్యూస్ ఆఫర్ చేస్తుంటే బేస్ పే కొంచెం తగ్గించైనా ఆర్ఎస్యూస్ ఎక్కువ అడగడం మంచి ఐడియా అవ్వచ్చు మీకు. సో సో ఇదంతా ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేశానంటే ఇప్పుడు నేను నీకు నా investments అన్నీ అర్థం కావాలని. ఇప్పుడు నా ఇన్వెస్ట్మెంట్స్ని అంటే నా టోటల్ ఎక్కడెక్కడ ఏ డబ్బులు ఉన్నాయని చూపించడానికి నేను దీన్ని నా నెట్వర్త్ అంటాను అనమాట. నెట్వర్త్ అంటే లైక్ నా investments అన్నీ కలిపి ఎంత వాల్యూ ఉందనేది. సో ఇది ఎవ్రీ క్వార్టర్ ట్రాక్ చేస్తూ ఉంటాను నేను. సో ప్రతి క్వార్టర్ ఎండ్లో ఒక గంట సేపు కూర్చుంటే అన్నీ అర్థమైపోతాయి. లైక్ ఎక్కడెక్కడ ఎంత ఉందని చూసి ఎక్సెల్ షీట్లో ఎంటర్ చేసి అప్డేట్ చేస్తూ ఉంటాను. మొన్న డిసెంబర్లో చూస్తున్నప్పుడే రియలైజ్ అయ్యా ఇలా నా total net worth one crore దాటిందని. So మీరు కూడా ఇలా చేయండి అని సజెస్ట్ చేస్తాను నేను. ఎందుకంటే మీరు మీకు ఒక ఐడియా వస్తుంది, ఇప్పుడు ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నాము, ఏమేమి ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎక్కడ గ్రో అవ్వచ్చు అన్నది కొంచెం ఐడియా వస్తుంది. సో ఇప్పుడు మీరు చూస్తే దీంట్లో ఈపీఎఫ్ అని, పీపీఎఫ్, ఎన్పిఎస్, ఎన్ఎస్సి, ఎస్జీబీ అంటే sovereign gold bonds, shares, mutual funds, cryptos, R S Us, ఆ రెండు కంపెనీస్ పేర్లు హైడ్ చేశాను జస్ట్ ఫర్ ప్రైవసీ. ఇంకా క్యాష్, ఎఫ్డి, ఇలా పది కేటగిరీలు ఉన్నాయి. సో ఇందులో కొంచెం ఎక్కువ investments అంటే టెన్ ల్యాక్స్ పైన ఉన్న investments గురించి మాట్లాడతాను అన్నింటినీ కవర్ చేయడం కంటే. సో ఇప్పుడు మీరు చూస్తే ఫస్ట్ నేను ఈపీఎఫ్ గురించి మాట్లాడతాను. ఈపీఎఫ్ అంటే మీకు తెలిసే ఉంటుంది, ప్రైవేట్ ఎంప్లాయీస్కి పీఎఫ్ ఇస్తారు. పీఎఫ్ బేసిక్ శాలరీలో ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది. అది మీ salary పెరిగే కొద్దీ ఆ పీఎఫ్ కూడా పెరుగుతూ ఉంటుంది. సో ఆ పీఎఫ్ వాల్యూ నాకు ఆల్మోస్ట్ లెవెన్ క్రోర్స్ ఉంది as of December twenty twenty four.
తర్వాత మెయిన్గా మాట్లాడాల్సింది స్టాక్స్ అండ్ మ్యూచువల్ ఫండ్స్ గురించి. So shares and mutual funds నాకు ఇప్పుడు ఆల్మోస్ట్ కరెంట్ వాల్యూ మీరు చూస్తే ట్వంటీ నైన్ ల్యాక్స్ దాకా ఉంది. షేర్స్లో ఆల్మోస్ట్ లెవెన్ ల్యాక్స్, మ్యూచువల్ ఫండ్స్లో ఆల్మోస్ట్ ఎయిటీన్ ల్యాక్స్. సో ఇది నాకు ఏంటంటే నాకు కొంచెం ఈక్విటీ మార్కెట్స్ అంటే ఇంట్రెస్ట్ ఉండిందనమాట. సో ట్వంటీ ట్వంటీ జనవరి ఆ టైంలోనే స్టార్ట్ చేశాను. కోవిడ్ కంటే ముందే స్టార్ట్ చేశాను. కొంచెం నేర్చుకోవడం ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను ట్రాక్ చేస్తూ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాను. మీకు ఇంట్రెస్ట్ ఉందంటే డే ట్రేడర్ తెలుగు అని, మనీ పర్స్ అని మన తెలుగు ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళని ఫాలో అయిపోండి చాలు, మీకు బాగా ఏమంటాం బాగా నేర్చుకోవచ్చు ఈ investments గురించి. సరే, ఇవి కాకుండా ఇంకా మేజర్ కాంపోనెంట్ ఏంటంటే శాలరీలో ఈ రెండు కంపెనీస్ నుంచి ఆర్ఎస్యూస్. సో ఫస్ట్ కంపెనీ మీరు చూస్తే almost twelve lakhs of R S Us. R S Us అంటే ఇంకా షేర్స్, ఆ company shares twelve lakhs worth of shares ఉన్నాయి ఫస్ట్ కంపెనీవి. Second company almost twenty eight lakhs worth of shares ఉన్నాయి సెకండ్ కంపెనీ నాకు. సో మీరు ఒకటి గమనించారంటే నేను స్టాక్స్ మ్యూచువల్ ఫండ్స్లో ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ స్టార్టింగ్ అంటే ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇన్వెస్ట్ చేస్తున్నాను. ఆ రెండు అవి రెండు కలిపితే థర్టీ ల్యాక్స్ కంటే తక్కువే. ఇవి నాకు వచ్చింది ఈ రెండు కంపెనీస్ త్రీ ఇయర్స్లోనే వచ్చినాయి. త్రీ ఇయర్స్లో వచ్చినాయి ఇవి ఆల్మోస్ట్ థర్టీ ఎయిట్ ల్యాక్స్ అయ్యాయి. సో మీరు గమనిస్తే ఎంత మంచి వెల్త్ క్రియేట్ అయిందంటే ఇక్కడ నేను అన్ని రోజులు ఇన్వెస్ట్ చేసిన షేర్స్ మ్యూచువల్ ఫండ్స్ కంటే నాకు వచ్చిన ఆర్ఎస్యూస్ వాల్యూ ఎక్కువ ఉంది. సో ఇదే అడ్వాంటేజ్ ఉంటుంది అనమాట, మీరు మంచి గ్రో అయ్యే కంపెనీలో జాయిన్ అయ్యి అక్కడ ఆర్ఎస్యూస్ వస్తే. అండ్ నేను ఇదేమి ఇప్పుడు ఖచ్చితంగా మీరు ఏదో గ్రో అయితేనే వస్తాయి అనుకుంటే అలా కూడా కాదు. నాకు ఇప్పుడు salary అలాగే వచ్చింది అనుకోండి, ఇప్పుడు నా షేర్స్ ఇంత గ్రో అవ్వకపోయినా కానీ మహా అయితే ఒక పది లక్షలు తక్కువ వచ్చేదేమో అంతే. బట్ స్టిల్ మెయిన్గా మీరు ఫోకస్ చేయాల్సింది గ్రోత్, ఏమంటాం ఇన్వెస్ట్మెంట్ ఎలా పెంచాలనే దానికంటే మీరు ఎంత అమౌంట్ ఇన్వెస్ట్ చేయాలనేది. ఇప్పుడు మీరు పది లక్షలు సంపాదించి దాంట్లో సరే నైంటీ పర్సెంట్ సేవ్ చేసి తొమ్మిది లక్షలు ఇన్వెస్ట్ చేసేదానికంటే మీరు మంచి salary పెంచుకొని ఒక ముప్పై లక్షలు సంపాదించి బాగా ఖర్చు పెట్టిన ఇరవై లక్షలు ఏమంటాం ఇన్వెస్ట్ చేస్తే అది గ్రో అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. సో మీరు వచ్చే తక్కువ అమౌంట్ ఇన్వె ఎలా ఇన్వెస్ట్ చేసి ఎలా గ్రో చేద్దాం అనే కంటే మీరు ఇన్వెస్ట్ చేసే అమౌంట్ని ఎలా పెంచుకోవాలనేది ఆలోచించండి. మీ పైన మీరు ఇన్వెస్ట్ చేయండి అంటారు కదా, ఇదే ఎగ్జాక్ట్గా లైక్ మీ పైన మీరు ఇన్వెస్ట్ చేసి మీ శాలరీని మీరు బాగా పెంచుకోగలిగితే ఆటోమేటిక్గా కొంచెం పోర్షన్ ఇన్వెస్ట్మెంట్స్కి డైవర్ట్ చేస్తే investments ఆటోమేటిక్గా గ్రో అవుతాయి. మీరు ఫస్ట్ ఆ బేస్ క్యాపిటల్ ఇన్వెస్ట్ చేసేది ఎక్కువ ఉండాలి, అది మెయిన్ పాయింట్. ఓకే, సరే ఇదంతా మళ్ళీ మీరు ఏమంటాం పెసిమిస్టిక్గా ఉండేవాళ్ళంటారు కదా, నెగిటివ్ వాళ్ళు, ఇదంతా సొల్లు అది ఇది అనకుండా జస్ట్ నేను ఆ జెరోధా స్టేట్మెంట్ ఒకటి అటాచ్ చేశాను, నా కరెంట్ వాల్యూ చూపించేది. అండ్ ఈట్రేడ్ అకౌంట్ అనమాట అంటారనమాట. సో ఫారిన్ స్టాక్స్కి మాకు trading account, foreign trading account ఈ ట్రేడ్లో ఉన్నాయన్నమాట. సో ఈ రెండు కంపెనీస్ షేర్స్ నాకు ఈ అకౌంట్లో ఉంటాయి. అవే అనమాట, రెండు డాలర్స్లో ఉన్నాయి రెండు కంపెనీస్వి. అవి కూడా జస్ట్ ఏదో ప్రూఫ్ లాగా చూపిద్దామని చూపిస్తున్నాను. సరే, ఇప్పుడు సమ్మరీ లాగా మాట్లాడాలంటే నేను మెయిన్ చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇది అందరం చేయగలిగేదండి. అది ఇది చెప్పడమే నా మెయిన్ ఇంటెన్షన్. సో దీనికి అదృష్టం ఉండాలి, చాలా టాలెంటెడ్ అయి ఉండాలి అని ఏం లేదు. కొంచెం కష్టపడుతూ సేవ్ చేసి ఇన్వెస్ట్ చేస్తే ఇది అచీవ్ చేయొచ్చు. ఇంత హై శాలరీస్ మాకు ఎక్కడ వస్తాయనే థాట్ ఉంటే ముందు ఆ నెగిటివ్ థాట్స్ని తీసేయండి. ఇప్పుడు నేను మీకు అప్రాక్సిమేట్గా లెక్కలు చెప్పాలంటే, ఇలాంటి శాలరీస్ ఇచ్చే, అంటే సరే మీరు మరీ ఎక్కువ శాలరీస్ మాట్లాడకుండా ట్వంటీ ల్యాక్స్ పైన శాలరీస్ ఇచ్చే కంపెనీస్ ఇండియాలో కనీసం నాకు తెలిసినంతలో వంద కంపెనీస్ ఉంటాయి యావరేజ్గా. అండ్ ఈ ఒక్కొక్క కంపెనీ యావరేజ్గా let's say thousand నుంచి వన్ ల్యాక్ ఎంప్లాయీస్ ఉన్న కంపెనీస్ కూడా ఉన్నాయి. సో మన యావరేజ్గా సరే చాలా తక్కువ నెంబర్ టెన్ థౌసండ్ తీసుకున్నా, ten thousand employees per company అనుకొని మనం హండ్రెడ్ కంపెనీస్ తీసుకుంటే అది ఆల్మోస్ట్ ఎంత నెంబర్ అవుతుంది? Ten lakhs. So ten ల్యాక్స్లో మనం ఒకరు అవ్వడం అనేది అంత కష్టం కాదు. మనం ఎఫర్ట్ పెట్టాలి కానీ ఏమంటాం, సోషల్ మీడియాలో ఫ్యాన్ వార్స్ తగ్గించుకొని ఎఫర్ట్ పెడితే ఆటోమేటిక్గా చేయొచ్చండి. ఇప్పుడు మనం ఏంటంటే డైరెక్ట్గా ట్వంటీ థర్టీ ఏం చేయకుండా, ట్వంటీ థర్టీ ల్యాక్స్ ఏం చేయకుండా ఫస్ట్ స్టార్ట్ స్మాల్. ఇప్పుడు నేను first seven point five lakhs సంపాదించేటప్పుడు నేను డైరెక్ట్ యాభై లక్షలు సంపాదించాలని ఆలోచించలేదు. అంటే అది అది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అని తెలుసు నాకు. సో నేను ఫస్ట్ నా శాలరీని డబుల్ చేసుకోవడం ఎలా, అక్కడే స్టార్ట్ చేశాను. సో అది స్టార్ట్ చేసి అది అచీవ్ అయ్యాక తర్వాత తర్వాత నెక్స్ట్ బిగ్గర్ గోల్, తర్వాత నెక్స్ట్ గోల్ అచీవ్ చేసుకోవడానికి అలా ప్లాన్ చేసుకుంటూ వెళ్తే మనం ఒక త్రీ ఫోర్ ఇయర్స్లో గ్రో అవ్వచ్చు. ఇప్పుడు నాకు పట్టింది సెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీ ప్లస్ ల్యాక్స్ ప్యాకేజ్ రావడానికి నాకు పట్టింది ఫోర్ ఇయర్సే. అలా అని నేను ఒకేసారి కొట్టేయాలంటే అది జరిగే పని కాదు, అది కష్టమయ్యేది. సో మా మా ఫ్రెండ్ ఒకడు చెప్తాడు, ఫైర్ ఉంటే చాలు, లైక్ జీవితంలో మనం ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి పీకేయాలన్న ఫైర్ ఉంటే చాలు, ఏ ఏజ్లో అయినా ఎప్పుడైనా అచీవ్ చేయొచ్చని. నాకు అది చాలా నిజం అనిపిస్తుంది. మెయిన్ అందరు ఆగ్ హోనా చాహియే అంటారు కదా, అలా ఉంటే చాలు, అది మెయిన్ రిక్వైర్డ్ థింగ్. సో అలా అని మొత్తం ఎంజాయ్మెంట్ అంతా ఎంజాయ్మెంట్ అంతా పక్కన పెట్టేసి ఏదో కష్టపడిపోయి అదే చేయాలంటే అలా ఏం లేదు. ఇప్పుడు నేను స్విచ్ అయ్యేటప్పుడు ఆ త్రీ ఫోర్ మంత్స్ బాగా కష్టపడి ప్రిపేర్ అయ్యేవాడిని, తర్వాత చిల్ అయ్యేవాడిని. సో యా, ఒక్కసారి గట్టిగా ట్రై చేయండి, కొంచెం ఎంజాయ్మెంట్ని కెరీర్ని బ్యాలెన్స్ చేసుకోండి, ఖచ్చితంగా లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది. సో ఇదే నేను చెప్పాలనుకున్నది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, క్లారిఫై చేస్తాను. ఇంకా ఏమైనా ఏమైనా వీడియోస్ హెల్ప్ అవుతాయో చెప్పండి, నాకు నాలెడ్జ్ ఉంటే ఆ వీడియోస్ చేస్తాను. Thanks for watching. Bye.